నమస్కారం సురేష్ బాబు గారు.
నమస్కారం అండి వసుంధర గారు.
సో సురేష్ బాబు గారు, మనం నక్షత్రాల సిరీస్ చేస్తున్నాం కదండి. మరి అందులో భాగంగా ఈరోజు హస్త నక్షత్రం గురించి అయితే తెలుసుకుందాము. మరి ఈ హస్త నక్షత్రం యొక్క విశిష్టత ఏంటి, అలాగే వీరి యొక్క గుణగణాలు ఎలా ఉంటాయి, అదేవిధంగా వీరికి ఏ అంశాలు కలిసి వస్తాయి అన్న విషయాలన్నీ కూడా మనము ఈనాటి కార్యక్రమంలో తెలుసుకుందామండి. మరి వీటి గురించి తెలియజేస్తారు.
సో వసుంధర గారు, మన జ్యోతిష శాస్త్ర గ్రంథాల్లో నక్షత్రం గురించి తెలుసుకుంటే వాళ్ళకి పాప పుణ్యాలు అంటవు, శోకం ఉండదు అని చెప్పేసి చాలా క్లీన్గా చెప్తారు. అందుకనే నైట్ ఏమైనా కనుక కళలు వచ్చినా, చెడు శకునాలు జరిగినా ఈరోజు నక్షత్రం ఏంటి అని మనం తెలుసుకుంటే ఆ దోషాలు మనకి రావు అని చెప్పేసి చెప్తూ ఉంటారు. అలాంటిది ఈరోజు ఏ నక్షత్రం ఉంది అని మనం తెలుసుకుంటేనే అంత పుణ్యం మనకు వచ్చినప్పుడు మన యొక్క జన్మతార గురించి తెలుసుకోవటం చాలా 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 ఇంపార్టెంట్. ఎవరైతే వాళ్ళ జీవితం సాఫీగా చక్కగా జరగాలనుకుంటున్నారో వాళ్ళ జన్మతార గురించి, జన్మ అధిష్టాన గ్రహం గురించి, వాళ్ళ యొక్క గుణగణాల గురించి తెలుసుకోవటం చాలా చాలా ఇంపార్టెంట్. రెండోది ముఖ్యమైనది ఏంటంటే మన మహర్షులు almost two thousand two thousand three thousand క్రితమే రకరకాల గ్రంథాలలో వాళ్ళ గురించి చాలా వాళ్ళకి సంబంధించిన హిడెన్ సీక్రెట్స్ అందులో చెప్పేశారు. వాళ్ళకి అందులో ఏం చేస్తే వాళ్ళు చాలా ఈజీగా లైఫ్లో ముందుకెలుగుతారు, వెళ్ళగలుగుతారు అనే విషయాన్ని ఇందులో చెప్పారు. ఇందులో మనకు పర్టికులర్గా మీరు అడిగిన విధంగా హస్తా నక్షత్రం కనుక చూసుకుంటే ఈ నక్షత్రం గురించి చెప్పుకోదలుచుకుంటే చాలా చాలా ఉంటుంది. ఫస్ట్ ఈ నక్షత్రానికి ఉన్న పేరు హస్త. హస్త అంటే మనకు సంస్కృతంలో చెయ్యి, చేతులతో చేసే పని. చేతులు మనకు ఎందుకు ఉపయోగిస్తాం? ఈ చేతులు చాలా స్కిల్స్ ఉంటాయి అన్నమాట, నైపుణ్యత ఉంటుంది. అంటే ఇక్కడ నుంచి ఏదైనా ఒక వస్తువును ముందుకు తీసుకెళ్లాలన్నా కానీ, లేదంటే ఏదైనా ఒక వస్తువును ఒక చిన్నదాన్ని బయటకు నెట్టుకుంటూ తీసుకెళ్లాలన్నా కానీ, లిఫ్ట్ చేయాలన్నా కానీ, అంటే అక్కడ దాకా స్టాండర్డ్గా ఉన్న దాన్ని ముందుకు కదిలించడానికి కావాల్సిన శక్తి ఈ నక్షత్రం వాళ్ళకు ఉంది అనే ఉద్దేశంతో హస్త అని పిలుస్తారు. అంతేకాకుండా హాస్ అంటే నవ్వు, ఆశ్చర్యము అని కూడా మన సంస్కృతంలో వస్తుంది. అంటే వాళ్ళ యొక్క డిజైర్, వాళ్ళ కళల్ని వాటిని కార్యరూపంలో తాల్చి తద్వారా ఆనందాన్ని తీసుకొచ్చే నక్షత్రం కూడా హస్త నక్షత్రం అని చెప్పేసి మన యొక్క దా ఆ భావంతో వీళ్ళకి హస్త అని పేరు పెట్టారండి. తర్వాత వీళ్ళకి గోల్డెన్ హ్యాండ్, అదృష్టాన్ని ఇచ్చే ఒక చెయ్యి. అంతేకాకుండా వాళ్ళ యొక్క కోరికల్ని ముందుకు తీసుకొచ్చి కార్యరూపాన్ని మేనిఫెస్ట్ చేసే ఒక గొప్ప శక్తి వీళ్ళకి ఉంటుంది కాబట్టి హస్త నక్షత్రం అని చెప్తున్నామంట. అలానే కాకుండా అంటే వీళ్ళకి స్కిల్స్ కావాల్సిన ఒక ఒక మ్యాజిక్ వీళ్ళ దగ్గర ఉంటుంది కాబట్టి కూడాను మనకి వీళ్ళకి హస్త నక్షత్రం అని చెప్తారు. మీరు అడిగిన విధంగా కనుక చూసుకుంటే మనకు మహర్షులు వీళ్ళ గురించి చాలా చక్కగా వివరించారండి. ఇది తెలుసుకోవడం చాలా ఇంపార్టెంట్. ఇది స్క్రీన్ మీద కూడా మీకు ఈ శ్లోకాన్ని ఇస్తానండి. వర్డ్ టు వర్డ్ మీనింగ్ తెలుసుకోండి. ఇందులో హిడెన్ సీక్రెట్లు చాలా ఉన్నాయి. ఈ ఒక్క ఈ మూడు శ్లోకాలు కానీ మీరు అర్థం చేసుకుంటే అందులో చాలా హిడెన్ సీక్రెట్స్ ఉంటాయి. ఫస్ట్ వీళ్ళ గురించి చెప్పాలంటే వీళ్ళు స్టార్టింగ్ పాయింట్ దాత.
వేరే వాళ్ళకి హెల్ప్ చేయాలనే ఒక గుణం వీళ్ళలో ఫస్ట్ కనపడిన వెంటనే ఉంటుంది. రెండోది వీళ్ళకి కీర్తి ప్రతిష్ఠ. వీళ్ళకి ఏం చెప్తారు, దాత యశస్వి సుతారం మనస్వి భూదేవ దేవార్చన కృగ్న యజ్ఞ ప్రసూతి కాలే కీలయస్య హస్త హస్తస్థిత తస్య సమస్త సంపద అని చెప్పేసి మనకు పురాణాల్లో వివరించారండి. దీని మీనింగ్ చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఫస్ట్ దాత, హెల్ప్ చేయాలనే గుణం వీళ్ళకి ఎక్కువ ఉంటుంది. కీర్తి ప్రతిష్ట, వాళ్ళు చేసిన పనికి వాళ్ళకి రికగ్నిషన్ కూడా కావాలి, యశస్వి అని వాళ్ళకి లోన తపన ఉంటుంది, అది పొందుతారు అనమాట. తర్వాత సుతారం చాలా చక్కగా ఉంటుందండి వీళ్ళ బాడీ లాంగ్వేజ్ అంతా. తర్వాత మనస్వి, మనసు చాలా హ్యాపీగా ఉంటుంది వీళ్ళ. తర్వాత భూదేవ దేవార్చన, వీళ్ళకి భూమికి సంబంధించిన రిలేషన్ వీళ్ళకి ఎక్కువగా ఉంటుంది. దేవతల్ని వీళ్ళు చాలా చక్కగా అర్చిస్తూ ఉంటారు. కృగ్న యజ్ఞ, వీళ్ళు అగ్ని కార్యం చేయటం కానివ్వండి, యజ్ఞాలు చేయటం కానీ ఇవి చేస్తూ ఉంటే చాలా బాగా కలిసి వచ్చేస్తుంది. ఇలా చేస్తే వీళ్ళకి ఏమొస్తుందంటే ప్రసూతి కాలే కీలయస్న, ఈ నక్షత్రంలో పుట్టిన వాళ్ళకి, హస్త నక్షత్రం వాళ్ళకి పుట్టిన వాళ్ళకి ఏమంటే హస్తస్థిత తస్య సమస్త సంపద, ఇది చాలా ఇంపార్టెంట్ అనమాట. వాళ్ళ చేతిలో, వాళ్ళ హస్త నక్షత్రం పుట్టిన వాళ్ళ చేతిలోనే సమస్త సంపద ఉంటుంది. అందుకని చెప్పేసి వీళ్ళ చేతులను చక్కగా వాడి పనితనంగా పనితనంగా ఉంటే వాళ్ళకి కావాల్సిన సంపాదన అంతా సంపాదించుకుంటారు. దానికి వీళ్ళు ఏం చేయాలి, కృగ్న యజ్ఞ, వీళ్ళకి అగ్నికార్యం చేయటం కానివ్వండి, లేదంటే గాయత్రి మంత్రం చేయటం కానీ, త్రికాల సంధ్యావందనం చేయటం, సూర్యుని ఉపాసన చేయటం, తర్వాత లేడీస్ అయితే అర్చన చేయటం కానీ, ఇవన్నీ కనుక సూర్యునికి సంబంధించిన కనుక చేసుకుంటే బాగా కలిసి వచ్చేస్తుంది. వీళ్ళకి భూమికి సంబంధించిన విషయాల్లోనూ దేవతలకు సంబంధించిన విషయాల్లోనూ మధ్యలో వీళ్ళకి కనెక్షన్ అలా ఉంటే ఏమవుతుంది, కీర్తి ప్రతిష్టలు వస్తాయి, వేరే వాళ్ళకి పని చక్కగా జరుగుతారు, తర్వాత మనసుకు కూడా చాలా ఉల్లాసంగా ఉంటుంది అని చెప్పేసి ఒక శ్లోకంలో చెప్తారండి. తర్వాత ఇంకొక గ్రంథంలో మనకి ఏం చెప్పారంటే వీళ్ళ గురించి కృత విద్య. వీళ్ళకి ఏంటంటే కృత విద్య, చాలా విషయాలు నేర్చుకుని ఉంటూ ఉంటారు అనమాట. ఎప్పటికప్పుడు అప్డేట్ అవుతూ ఉంటారు. సుభాగో, దేహంగా చాలా చక్కగా ఉంటారు. ధన ఆఢ్యం సాహసి భవేత్, ధనాన్ని సంపాదించుకుంటారు, చాలా చక్కగా ఉంటారు. సాహసి, they are the risk takers. ఏదైనా కనుక పని కనుక వాళ్ళకి ఇస్తే ఆ పనిలో ఉన్న రిస్క్ని క్యాలిక్యులేటెడ్గా తీసుకొని చాలా ముందుకు వెళ్ళిపోతూ ఉంటారు. పరోపకారి సర్వజ్ఞం, వీళ్ళకి అన్ని విషయాలు బాగా తెలుసుకుంటారు. వీటన్నిటికంటే ముఖ్యం వేరే వాళ్ళకి హెల్ప్ చేయాలనే ఒక తపన వీళ్ళకు ఉంటుంది. హస్తాజాతే నరో భవేత్ అని చెప్పేసి మనకి గ్రంథాలు చెప్పారు. ఇంకొక వీళ్ళకి ఫిజికల్ క్యారెక్టర్స్ ఎలా ఉంటాయి అని చెప్పేసి ఇంకొక గ్రంథంలో కూడా ఏం చెప్పారంటే వీళ్ళకి మందగామి, అంటే వీళ్ళకి కొంచెం బాడీ స్లోగా మూమెంట్స్ ఉంటాయి అనమాట. చాలా ఫాస్ట్ ఫాస్ట్గా దూకుడు దూకుడుతనం వీళ్ళ దగ్గర ఉండదు. స్థూల తను అని చెప్తూ ఉంటారు అనమాట. బలవాన్, చాలా బలవంతంగా కూడా ఉంటారు. తర్వాత బహుక్షీర రాజ్యే భోజే అని చెప్తారు. దీని ప్రకారం మీనింగ్ ఏంటంటే వీళ్ళు ఆ పాలతో కూడిన అన్నాన్ని, పెరుగుతో కూడిన అన్నాన్ని, తర్వాత పాలకు సంబంధించిన ఉత్పత్తులకు సంబంధించిన విషయాలు చాలా చక్కగా ఎక్కువగా తినే అవకాశం వీళ్ళకి ఎక్కువగా ఉందని చెప్పేసి చెప్తూ ఉంటారు. ఈ ప్రకారంగా వాళ్ళ యొక్క ఫుడ్ హ్యాబిట్స్ కానీ, <clears throat> వాళ్ళు ఏం చేస్తే ఎదుగుతారని కానీ, వాళ్ళకి యొక్క ఇన్ట్యూషన్ ఎలా ఉంటుంది ఇన్సైడ్ అని చెప్పేసి మనకి ఈ గ్రంథాలు పురాతన సం శాస్త్ర గ్రంథాల్లో ఈ శ్లోకాలు ఇచ్చారు. ఇది ప్రతి ఒక్కరు తెలుసుకోవడం చాలా ఇంపార్టెంట్. అంతేకాకుండా <clears throat> మనకి ఐస్ క్రీమ్కి వెళ్తాము, different different flavours ice creams ఉంటాయి. అలానే ఈ హస్త నక్షత్రం వాళ్ళే ఫోర్ ఫ్లేవర్స్, ఫోర్ డిఫరెంట్ పీపుల్గా ఉంటారని మనం చెప్పుకోవాలి. ఫస్ట్ పాదం వాళ్ళు కనుక చూసుకుంటే వీళ్ళు క్రూర అంశంలో పుట్టారని చెప్తున్నారు. అంటే వీళ్ళకి సేమ్ ఇప్పటిదాకా చెప్పుకున్న విషయాల్ని కొంచెం కటువుగాను, తర్వాత ఏం చెప్తారంటే వీళ్ళకి బుధుని యొక్క కుజుని యొక్క ప్రభావం ఎక్కువగా ఉండటంతో కొంచెం అహంకారము కోపం ఎక్కువగా ఉన్నట్లుగా వాళ్ళు బిహేవియర్ ఉంటుందని చెప్పుకోవాలన్నమాట. అదే రెండో పాదం కనుక చూసుకుంటే మనకి వీళ్ళకి శుక్రుని యొక్క అంశ ఎక్కువ ఉండడం వల్ల ముక్తాంశ అని చెప్తున్నారు. అంటే శుక్రుని యొక్క అంశ, తర్వాత బుధుని యొక్క ప్రభావం రెండు ఏమంటారంటే బెనిఫిక్ ప్లానెట్స్ అనమాట. ఈ రెండు బెనిఫిక్ ప్లానెట్స్, తర్వాత శుభగ్రహాలు అని చెప్పండి. ఈ శుభగ్రహాల యొక్క దృష్టి వీళ్ళ మీద ఉండటంతో ఏమవుతుందంటే వీళ్ళకి ముక్తాంశ, ఏ పని అయినా సరే చాలా చక్కగా చేసేస్తూ ఉంటారు. వీళ్ళు అదృష్టవంతులు అని చెప్పుకోవాలి. హస్త నక్షత్రంలో కల్లా బాగా అదృష్టవంతులు ఎవరంటే ఈ రెండో పాదంలో జన్మించిన వాళ్ళే బాగా అదృష్టవంతులు అని చెప్పుకోవాలి. మూడో పాదం కనుక మనం తీసుకుంటే వీళ్ళు కూడా బుధుని యొక్క అంశ ఎక్కువగా ఉండటం, పండితాంశ, పాండిత్యం చాలా ఎక్కువగా ఉంటుంది బుధుని ప్రభావం వల్ల. వీళ్ళు విలాసాలంటే చాలా ఎక్కువగా ఇంట్రెస్ట్ చూపిస్తూ ఉంటారు. తర్వాత ఆసక్తి చాలా ఎక్కువగా ఉంటుంది, పాండిత్యం గురించి బాగా తెలుసుకొని ఉంటారు అనమాట. నాలుగో పాదంలో పుట్టిన వాళ్ళు వీళ్ళు మూన్ యొక్క అంశ ఎక్కువగా ఉండడం వల్ల ధనాంశ, వీళ్ళకి ధనానికి సంబంధించిన విషయాల్లో బాగా చదువుకుంటారు. ఆ చదువుకున్న జ్ఞానం ద్వారా మళ్ళీ వీళ్ళు సంపాదించుకోగలుగుతారు. అందుకని కొంతమంది కంటే బాగా చదువుకుంటారు, కానీ ఆ నాలెడ్జ్ ద్వారా వీళ్ళు ఎలా రియల్ టైంలో పెట్టి దాని ద్వారా డబ్బులు సంపాదించుకోవాలన్న విషయము వాళ్ళకి ఐడియా ఉండదు. కానీ ఈ ఎవరైతే ఈ హస్త నాలుగో పాదంలో జన్మించి ఉంటారో వీళ్ళకి చంద్రుని ప్రభావం వల్ల, బుధుని ప్రభావం వల్ల అధికమైన చాలా బాగా నేర్చుకుంటారు. ఆ నేర్చుకున్న వీటి ద్వారా చక్కగా వీళ్ళు సంపాదన కూడా ఇస్తారు అని చెప్పేసి మనకు చెప్తూ ఉన్నారనమాట. వీళ్ళకి బెస్ట్ ప్రొఫెషన్స్ ఏంటి, ఈ నక్షత్రంలో పుట్టిన వాళ్ళు ఎక్కడెక్కడ ఏ అంశాలు వీళ్ళు బాగా ఉంటారంటే వీళ్ళు లవకుశులు, శ్రీరామచంద్రమూర్తి యొక్క కుమారుల లవుడు కుశులు ఇదే జన్మలో ఇది ఈ నక్షత్రంలో జన్మించారని చెప్పేసి మనకి మన పురాతన గ్రంథాల్లో వివరించడం జరిగింది. వీళ్ళ ఫస్ట్ రాజకీయ వ్యవహారాల్లో చాలా చక్కగా ఉంటారు, పొలిటిక్స్ లాగా కనుక వీళ్ళు చాలా బాగుంటారు. తర్వాత వీళ్ళు సైంటిఫిక్కి సంబంధించిన విషయాల్లో కూడా చాలా బాగుంటారు. తర్వాత అంబాసిడర్స్, తర్వాత ఇమ్మిగ్రేషన్ డిపార్ట్మెంట్స్లో చాలా బాగా పనిచేస్తూ ఉంటారు. వీటికి సంబంధించిన విషయాల్లో చాలా ఎక్కువగా అందరికి హెల్ప్ చేస్తూ ఉంటారని చెప్పాలన్నమాట. అంతేకాకుండా వీళ్ళకి లైఫ్ వీళ్ళది కొంచెం అప్స్ అండ్ డౌన్స్ కలిపి కలిగి ఉంటారు. ఒకే జాబ్లో నిలకడగా ఉండే మనస్తత్వం కాదు, రకరకాల ప్రొఫెషన్స్ మార్చుకొని వెళ్తూ ఉంటారు. పర్టికులర్గా ఫారిన్ కంట్రీస్లో ఎవరైనా కనుక వెళ్ళాలి అనుకుంటే ఈ హస్త నక్షత్రం వాళ్ళు ఫారిన్ ప్లేసుల్లో దూర ప్రాంత ప్రాంతాలకు వెళ్ళేసి అక్కడ ఏదన్నా కనుక పని చేసి అక్కడ ద్వారా డబ్బు సంపాదించుకొని మళ్ళీ చేస్తూ ఉంటారు. But they love to travel, they love move to one profession to another profession అని చెప్పుకోవాలి. తర్వాత వీళ్ళల్లో చాలా చక్కగా మాట్లాడే ఒక గుణం ఉంటుంది, పది మందిని ఆకట్టుకునే ఒక గుణం ఉంటుంది. ప్రొఫెసర్స్కి ఎక్కువగా ఉంటారు, పరిశోధనలు ఎక్కువగా చేస్తుంటారు, గైడ్గా ఎక్కువగా ఉంటూ ఉంటారు. అంతేకాకుండా సభాధ్యక్షులు మనం కనుక చూసుకుంటే వాళ్ళు ఎంసీ, మాస్టర్ ఆఫ్ సెరమనీ అంటే కదా, వాటికి సంబంధించి యాంకర్స్ గాను ఇలాంటి విషయాలన్నీ చక్కగా చేస్తూ ఉంటారు. ఫైనల్గా అన్ని ఇన్ఫర్మేషన్ అంతా ఒక చోట అరేంజ్ చేసి దాంట్లో ఉన్న హిడెన్ మీనింగ్స్ తీసి వాటి గురించి చాలా చక్కగా చెప్పడానికి వీళ్ళు చాలా సుప్రసిద్ధులు అని చెప్పుకోవాలన్నమాట. అయితే వీళ్ళకి కొంచెం నెగిటివ్ షేడ్ ఏమంటే ఉన్నదాన్ని కొంచెం డాబు సరిగా కొంచెం ఎక్కువగా ఎగ్జాగరేట్ చేసి చెప్పుకునే అవకాశం వీళ్ళకి ఎక్కువగా ఉంటుంది. మిత్రులు అంటే బాగా ఇంట్రెస్ట్, పది మంది జనాలతో ఎప్పుడు కూడి ఉండాలి, వాళ్ళతో ఇంటరాక్ట్ అవ్వాలి, హ్యాపీగా మాట్లాడుకోవాలని ఒక ఆలోచన చాలా ఎక్కువగా ఉంటుంది. ప్లస్ వీళ్ళకి కొంచెం హస్త అంటే మనకి పిడికిలి కూడా అని చెప్తున్నారు అనమాట. అలాగా ముష్టి అంటారు కదండి, క్లింజింగ్ ఫిస్ట్ అన్నట్లు వాళ్ళకి చెప్తారు. వీళ్ళకి కొంచెం మెంటల్గా డిప్రెషన్గా ఉన్నప్పుడు వీళ్ళు కొన్ని విషయాల్లో రివోల్ట్ అయిపోయేసి చాలా అగ్రెసివ్గా బిహేవ్ చేసే అవకాశం ఎక్కువగా ఉంది. సో వీళ్ళని చాలా జెంటిల్గా వీళ్ళ చుట్టూ వాతావరణము వాళ్ళతో డీల్ చేసే విధానం కూడా చాలా చక్కగా ఉండాలి. వీళ్ళకి ప్రొఫెషన్ రిలేటెడ్ కనుక ఇయర్స్ మనం చూసుకుంటే వీళ్ళకి జిమ్నాటిక్స్ కానివ్వండి, లేదంటే మంచి గుడ్ డ్రెస్ సెన్స్ ఉన్న వాళ్ళు వాళ్ళంతా బాగా వస్తారు. అయితే వీళ్ళకి ఇయర్ ఆఫ్ ఎడ్యుకేషన్కి ప్రొఫెషన్కి కొంచెం లేట్గా పడతారు. వీళ్ళకి ఎర్లీగా ఎడ్యుకేషన్ కంప్లీట్ అవుతుంది బై ట్వంటీ ఎయిత్కి. ట్వంటీ నైన్త్ ఇయర్స్కి వచ్చేటప్పటికి వీళ్ళకి జాబ్లో సెటిల్ అవుతారు. అంటే జనరల్గా కొంచెం లేట్గా వీళ్ళు జాబ్లో ఎంటర్ అవుతారు. థర్టీ ఎయిట్ ఇయర్స్కి వీళ్ళకి ప్రాఫిట్ రావడం స్టార్ట్ అవుతుంది. అంటే అప్పటిదాకా వాళ్ళకి లైఫ్లో కొంచెం యావరేజ్గా ఉంటుంది, ఏదో పని చేసుకుంటూ వెళ్తున్నామన్న ఒక నిరాశ ఉంటుంది. కానీ ఫార్టీ సెవెంత్ ఇయర్స్కి వచ్చేటప్పటికి వాళ్ళకి ఒక పవరు, ఒక పొజిషన్కి వెళ్తారు. అక్కడ వాళ్ళు బిల్డింగ్స్ కొంటారు, ల్యాండ్స్ కొంటారు, ప్రాఫిట్ చేస్తూ ఉంటారు, చాలా చక్కగా చేసేస్తూ ఉంటారని చెప్పేసి మనకి వివరించడం జరిగిందనమాట.
సురేష్ బాబు గారు, మరి ఈ హస్త నక్షత్రానికి సంబంధించి పూర్తి వివరాలు అయితే తెలియజేశారండి. వాళ్ళ గుణగణాలు ఏంటి, వాళ్ళకి కలిసి వచ్చే అంశాలు ఏంటి, కలిసి వచ్చే సంవత్సరాలు ఏంటి, ఈ వివరాలను అయితే చాలా చక్కగా వివరించారు. ధన్యవాదాలు.
ధన్యవాదాలండి.
చూశారు కదండి, మరి ఈ హస్త నక్షత్రం వాళ్ళకి కలిసి వచ్చే అంశాలు, సంవత్సరాలతో పాటు వారి గుణగణాలను ఈ వీడియోలో అయితే చూసాం కదండి. మరి పార్ట్ టూలో మరిన్ని వివరాలు అయితే మనం తెలుసుకుందాము హస్త నక్షత్రానికి సంబంధించి. మరి మీరు ఈ వీడియో కనుక చూసిన తర్వాత మీకు ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా ఈ వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మీరు షేర్ చేయండి. అదేవిధంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కమింగ్ వీడియోస్లో ఇంకా మనకి ప్రతి ఒక్క నక్షత్రం గురించి మనం ఇలాగే part one, part two, part three, part ఫోర్లో పూర్తి వివరాలను అయితే తెలుసుకోబోతున్నాము. మరి ఈ వీడియోస్ కనుక నచ్చితే మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.